హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడు 6 అయినట్టు అనిపిస్తుంది కానీ టైం వచ్చేసి 9 అవుతుంది. ఇప్పుడే ఇక పాల ప్యాకెట్ పోతున్నా, నూడిల్స్ పాల ప్యాకెట్, ఇక కూరగాయలు అంటే ఒక సొరకాయ తెద్దాం అనుకుంటాను. ఇక వారం వర్షం తగ్గింది అనుకుంటే మళ్ళా మొదలైంది. వారం నుంచి కొట్టింది కదా, మొన్న ఎండ వచ్చింది, ఒక 2 రోజులు ఎండ కొట్టింది లైట్గా, మళ్ళా వర్షం స్టార్ట్ అయింది. దానికి గాను ఈ జలుబు, దగ్గు, జ్వరాలు రాత్రి అంతా ఒక 3-4 రోజుల నుంచి అయితే జ్వరం వచ్చింది నాకు. మా ఆవిడకి కూడా ఇక కొంచెం రాత్రి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చింది దాన్ని గోలు వేసుకుంటే తలనొప్పి లేస్తుంది. ఇప్పుడు ఇంకా ఘోరం అయింది. ఇక ముఖం చూడండి, వర్షంలోనే పోతాను ఇక గొడుగు పట్టుకొని. ఇక వినాయకుని దగ్గరనైతే పూజలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా ఇక వినాయకుడే. ఈ వారంలో మేము కూడా వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలి దేవుని దగ్గర. చూడండి ఫ్రెండ్స్, వర్షానికి అయితే మొత్తం బురద బురద అవుతుంది. వాళ్ళ మళ్ళీ మార్నింగ్ బ్లాగ్ తీస్తాను. ఇప్పుడు వచ్చేసి గల్లీ గల్లీకి అయితే ఒక వినాయకుడు అయితే ఉంటుంది చూడండి. 5-6 రోజుల దాకా కొట్టేటట్టే ఉంది వర్షము. విజయవాడ, హైదరాబాద్లో అయితే అవి మొత్తం ఎటు నడవరాకుండా ఉంటుంది, మొత్తం నిండిపోయి ఉంటాయి రోడ్లు అయితే నీళ్ళతోని. ఎందుకో తెలియదు మరి. ఇప్పుడు ఇంకా మార్నింగ్ బ్లాగ్లో నూడిల్స్ కూడా చేసేది చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఆ షాప్ దగ్గరికి మేము వెళ్ళేది. ఇక్కడ ఒక ఫంక్షన్ అయింది నిన్న. నిన్న ఇట్లా అని పోకుండే వాళ్ళ పాప ఉన్నది అక్కడ, చిన్న పాప హంసిని ఉన్నది అక్కడ. హాయ్ హంసిని చెప్పు, హాయ్ చెప్పు. మళ్ళీ వస్తా, పాల ప్యాకెట్ తీసుకుంటా మీ దగ్గర. బాయ్.
ఆమె హాయ్ చెప్తుంది అనుకోలేదు, మంచిగా హాయ్ చెప్పింది, చాలా బాగా అనిపించింది. మొత్తం తలనైతే జివ్వుమంటుంది, నడి నెత్తి మీద మాడలా తల నొస్తుంది. ఇప్పటిదాకా మా ఆవిడ జెండు బామ్ పెట్టింది, తలంతా తీడింది. ఇప్పుడు ఇంకొక షాప్ దగ్గరికి వెళ్తున్నా, అక్కడ కూరగాయలు ఉంటాయి, అందుకే ఈ షాప్కు మళ్ళీ వస్తా అని చెప్పిన. ఆ ముందట ఉంటుంది షాపు, నేను తీసుకునేది, మీకు చాలాసార్లు చూపెట్టాను కదా. ఇక్కడ ఎదురుంగా ఉంది షాపు, ఆ లైట్ వెలుగుతుంది చూడండి, అదే షాపు. ఒక సోరకాయనైతే తీసుకొని ఇక పోతా. కొత్తిమీర చెప్పింది, చెప్పలేదు, ఎట్లనో ఏమో. సొరకాయ ఎట్లా అన్నా?
బీరకాయ ఎట్లమ్మా?
అంతేనా
అన్నీ పెరిగిందా? అరకిలో 20 కాదు. వంకాయలు ఎట్లా?
అన్న? ఎట్లా? పదా? ఇది ఎంత? అన్నీ చిన్నగానే ఉన్నాయి కదా, అన్నీ చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. <laughs> సరిపోతే సరిపోదు మాకు. సరే చూస్తా. సోరకాయనైతే తీసుకున్నా ఫ్రెండ్స్, గొడుగు పట్టుకొని కూడా చూపెట్టట్లేదు. ఇక అన్నిట్లో కొంచెం పెద్దగా ఉంది. ఇది 20 రూపాయలట, బాగా రేట్ అయింది 20 రూపాయలు. కాయను బట్టి రేట్ అన్నాడు. చిన్నది తీస్తే అది సరిపోతుందో సరిపోదో సాయంత్రం దాకా అని మళ్ళీ ఒకటి పెద్దది చూస్తే 20 రూపీస్ అయింది. ఇప్పుడు ఇక ఆ షాప్ దగ్గర పాల ప్యాకెట్ తీసుకుంటా. గొడుగు ఆగట్లేదు నాకు సొరకాయ గొడుగు పట్టుకోవడానికి. ఇక ఇట్లా పట్టుకున్నా చూడండి.
వర్షం ఎప్పుడు తగ్గుద్దో తెలియదు. పనికి పోవుడే ఘోరం అవుతుంది ఇక ఈ వర్షానికి. జ్వరాలు, తలనొప్పులు, దగ్గులు, జలుబులు, దీంట్లో ఈ వర్షం ఒకటి. మళ్ళా వర్షం కొడితే చాలు పని ఉండదు. లోపటి పనోళ్ళు ఎప్పుడో ఫిక్స్ అయ్యే ఉంటారు. అడ్డం మీదకి పోదామంటే ఇక తడుచుకుంటూ పోవుడే అవుతుంది. అసలే జ్వరాలు వచ్చినాయి, మళ్ళీ దీన్ని తడుచుకుంటూ పోతే ఇంకెక్కువ అవుతుంది, ఇంట్లోనే వండుడు అవుతుంది. ఇక ఇప్పటికే 4 రోజులు అవుతుంది పనికి పోక, జ్వరం వచ్చి. దీనికి తోడు తలనొప్పి లేస్తుంది ఇప్పుడు. చూడండి, కవర్లో పట్టుకొని పోతాను. ఇక ఇది ఆగట్లేదు నాకు ఛత్రి, కొత్తగా చాలా రోజులు పట్టుకున్నా ఛత్రి. ఇట్లా పట్టుకున్నా చూడండి, పట్టుకోరాక తల అని పెట్టి చేతును దెబ్బ కానిచ్చి. ఇక వచ్చేసినట్టే మన ఇల్లు. ఈ ఒక లైన్ దాటితే వచ్చినట్టే మొత్తం బురద బురద పాడైంది రోడ్డు అంతా. సీసీ రోడ్డు వచ్చేది ఇట్నే ఉంటుంది. ఇక పాలోళ్ళు ఇప్పుడే వస్తాను, వర్షాన్ని తడుచుకుంటేనే వస్తాను పాపం. వాళ్ళు ఎక్కడెక్కడో ఊర్ల నుంచి వస్తారు, పల్లెటూర్లలో నుంచి చాలా కష్టపడి ఇక్కడికి వస్తారు, తడుచుకుంటూనే వస్తారు. కొందరు అయితే రెయిన్ కోట్ కూడా ఉండదు పాపం. ఇక వాళ్ళకు కూడా జ్వరాలు వస్తాయి, కానీ ఏం చేస్తాం, డబ్బుల కోసం ఇక వస్తారు పాపం. ఇక మా లైన్కి అయితే వచ్చిన, మా లైన్ కాడకి పొక్కున్నది చూడండి, నీళ్ళు ఎట్లా పోతాయి. ఇది అంతకుముందు గ్యాసు, ఇంట్లో గ్యాసు అన్నట్టు తవ్విండ్లు, అది అట్నే ఉంచిండ్లు. ఇక మా ఆవిడ ఒక చాయ్ గంజి అడుగుతా అన్నది, ఇక వర్షంలోనే వస్తుంది. ఇక చూడండి బయట.
ఎక్కడ దింపాడు? ఇక వర్షానికి గిట్నే ఉంటుంది ఫ్రెండ్స్ కష్టాలు. బోళ్ళు తోముడు అయితే అయిపోయింది. ఒక్క గంజి కడుగుతానని మొత్తం బోళ్ళు కడిగింది.
ఇగోండి ఇటు అయితే ఛాయ్ కాగుతుంది. ఇక మా ఆయన తీసుకొచ్చిండు కదా అండి, ఇక వేడి వేడిగా ఛాయ్ తాగుదామని. పాపం ఆయనకు తలనొస్తుందట, ఇక పెట్టేసిన మసులుతుంది. ఇటు కూడా చూడండి ఉడుకుతుంది.
టిఫిన్ కోసం.
ముండా తురుతారు పాలకుండ నగర పాలకి ముండ. నాకు అత్తలేదు డైలాగు, ఏమనుకోకండి.
నీ తలనొప్పి ఎటు పోయింది?
వస్తుంది ఇక. మనోళ్ళ కోసం కొంచెం కామెడీ కూడా ఉండాలి కదా.
అందుకోసమేనా?
దోమలు కొట్టాలి సూరకాయతో, రాత్రి కుట్టి చంపుతారు.
ఇక సొరకాయ అంటాం కానీ ఇక చూడండి ఎన్ని మచ్చలు ఉన్నాయో, మచ్చలు మచ్చలు ఉన్నాయి, ఇంకింతగానే మచ్చినాయి.
మా ఆవిడకి ఇప్పుడు పని. ఫస్ట్ జ్వరం వచ్చింది, తర్వాత జలుబు అయింది, తర్వాత దగ్గరుతుంది, తర్వాత తలనొప్పి. ఒకటి దగ్గుతా అంటే ఒకటి వస్తుంది. ఒకరోజు దగ్గుడు, ఒకరోజు జలుబు, తుమ్ములు, డే బై డే అన్నట్టు. ఒకరోజు దగ్గుడు, మొత్తం దగ్గుడే రోజంతా. ఒకరోజు ఏమో జలుబు మొత్తం, మళ్ళీ జ్వరం. జ్వరం అయితే తగ్గుతలేదు, 4 రోజుల నుంచి అట్నే ఉంటుంది. ఇవన్నీ వచ్చుకుంటూ పోతున్నాయి, దగ్గుడు, జలుబు, తుమ్ముడు, ఇట్లా అవుతుంది మనకు. అందుకే సొరకాయతో ఏమన్నా తగ్గుద్దా అని ఇట్లా పట్టుకున్నా. ఏముండా కదా.
తగ్గదు కానీ చాలా రోజులు అవుతుంది అండ కానీ తెచ్చుకున్నాం.
ఇగో ఇప్పుడు ఛాయ్ అయింది. ఇక ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది చూడండి.
అదేందానే
పొద్దున 10 అవుతుంది, 6 గంటలా ఉంది వర్షంకు. చూడండి కళ్ళన్నీ లోపలికి పోయినాయి జ్వరానికి, సాధన అయితే లేదు. ఛాయ్ తాగితే కొంచెం తలనొప్పి తగ్గుద్దని తొందర పోయి తెచ్చిన.
మొన్న మొన్ననే మస్తు ఫీవర్ వచ్చింది పాపం, తగ్గింది. మళ్ళా తర్వాత ఓ ఇప్పుడు తలనొస్తుంది అంటాడు. మొన్న నైట్ కూడా ఒళ్ళు కొంచెం వేడైంది. ఏందో ఏందో ఈ జలుబులు దగ్గులు.
ఫ్రెండ్స్ ఛాయ్ తాగుడు అయితే అయిపోయింది. ఇక నూడిల్స్ అయినాయి, తింటాన్నా. వేడి వేడి నూడిల్స్, ఏ వర్షానికి వేడిగా తినాలి. మీరు ఇలా ఏ టిఫిన్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. మరి పనికి పోయినలా పోలేదా, వర్షం కొడుతుందా, ఏ ఊరు, ఏంటిది కథ కార్ఖానా అనేది అన్నీ కామెంట్ చేయండి. ఎవరైనా ఎక్కడన్నా వరదలలో చిక్కుకుంటే వాళ్ళకైతే సహాయం చేయండి. Okay friends,
మరీ కాలుతుంది.
కాలుతాంది, ఏం చేస్తాం ఇక తినాలి మరి. ఓకే ఫ్రెండ్స్, మా బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పైన గంట ఉంటుంది, దాన్ని గట్టిగా కొట్టండి. మా నోటిఫికేషన్స్ మీకు రావడానికి. ఇంకా
కొంతమందికి వీడియోస్ రావట్లేదంట, అయితే మీరు
అయితే అది అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని కొడితే మళ్ళీ వస్తాయి. అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ కొట్టండి, నోటిఫికేషన్ వస్తుంది. వీడియోలు రాని వాళ్ళకు అన్ని వీడియోలు అప్పుడు తొందరగా వస్తాయి అన్నట్టు.
రాని వాళ్ళు.
ఇట్లా కొంచెము లేట్ అవుతుంది మీకు రావడానికి. Okay friends, bye.